Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది పళ్ళు బాగా పచ్చగా ఉన్నాయని, గార పట్టేసి ఉన్నాయని చాలా బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామందికి ఎక్కువగా జెంట్స్లో ఏంటంటే సిగరెట్లు తాగడం వల్ల ఏంటంటే, అలాగే డ్రింకింగు, అలాగే ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు, అలాగే మక్కపళ్ళు అలాంటివి యూజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే తిన్నప్పుడు పళ్ళు బాగా గార పట్టేసి ఉంటాయి అన్నమాట. చాలామంది ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో మా పళ్ళు బాగాలేదు, స్మెల్ వస్తూ ఉన్నాయి, అలాగే గార పట్టేసి ఉన్నాయి అని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో, పసుపు పచ్చిగా ఉన్నాయని చెప్పేసి బాధపడుతున్నారో వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే పళ్ళు అనేవి చాలామంది ఏంటంటే పచ్చిగా ఉండడం వల్ల నవ్వడానికి, అలాగే నలుగురిలో మాట్లాడడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా ఇంట్లోనే సింపుల్గా ఒక చిన్న టిప్ చెప్తాను. అది మీరు ట్రై చేస్తే 100% పళ్ళ మీద ఉన్న గార మొత్తం తొలగిపోయి తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా వెల్లుల్లిపాయలు తీసుకోండి. మినిమం ఒక 4-5 తీసుకుంటే సరిపోతుంది. పొట్టు తీసేసి తీసుకోవాలన్నమాట. వెల్లుల్లిని చక్కగా ఇలా తీసుకొని మీరు మిక్సీ వేసుకుంటే ఇలా 4 మిక్సీ అవ్వదు కాబట్టి ఏదైనా తీసుకొని చక్కగా దీన్ని మెత్తగా చేసుకోండి. వీలైనంత మెత్తగా చేసుకోవాలి. వెల్లుల్లిలో మనకి యాంటీ బ్యాక్టీరియా గుణాలు, ఫంగల్ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుద్దంటే, దీనివల్ల ఆ చేదు వల్ల ఏమవుద్దంటే ఒకవేళ పళ్ళల్లో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా పోతాయి. అలాగే పళ్ళపై ఉన్న పసుపు పచ్చుగా ఉండడం, ఇవన్నీ గార ఇవన్నీ పోయి చక్కగా తెల్లగా మెరిసిపోయేలా చేయడానికి మనకి వెల్లుల్లి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి వెల్లుల్లిని తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. త్వరగా కూడా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా వెల్లుల్లిని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని తీసుకోండి. అలాగే నేను చెప్పే ఈ చిన్న టిప్తో పాటు మీరు చేయవలసింది ఏంటంటే, ఎవరైతే పళ్ళు పసుపు పచ్చిగా ఉన్నాయి, గార పట్టేస్తున్నాయి, స్మెల్ వస్తుంది అనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా డైలీ 2 టైమ్స్ బ్రష్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నైట్ పడుకునేటప్పుడు చక్కగా కొంచెం గోరువెచ్చని వాటర్తో మీరు పుక్కిలిచ్చేసి పడుకోండి. ఇలా చేయడం వల్ల నోట్లో ఏమైనా ఉన్నా సరే క్రిములు, బ్యాక్టీరియా అవన్నీ పోతాయి. తిన్నది ఏమైనా ఉన్నా సరే అదంతా కూడా పోతుందన్నమాట. అలాగే ఇప్పుడు ఏం చేస్తారంటే చిన్న అల్లం ముక్కను తీసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఒకేసారి అల్లం వెల్లుల్లిపాయలను పేస్ట్ చేసుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే మీరు కొంచెం వేరువేరుగా తీసుకున్నా పర్లేదు అనమాట. ఫస్ట్ అయితే ఈ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత దాన్ని మీరు చిన్నగా ఏదన్నా పప్పు గుత్తితో అయినా సరే దేనితో అయినా సరే మెత్తగా చేసుకోండి. వీలైనంత మెత్తగా చేసుకోండి. చూసారు కదా, అల్లం కూడా దీంట్లో ఉండే మనకి బ్యాక్టీరియా గుణాలు, యాంటీ బ్యాక్టీరియా గుణాలు, ఫంగల్ గుణాలు, యాంటీసెప్టిక్ ఇవన్నీ కూడా మన పళ్ళపై ఉన్న గార, తర్వాత పసుపు పచ్చదనం ఇవన్నీ పోయి చక్కగా స్మెల్ కూడా పోతుందన్నమాట. ఎంతటి దుర్వాసన వస్తున్నా సరే పళ్ళ దగ్గర ఆ దుర్వాసన అంతా కూడా పోయి చక్కగా పళ్ళు అనేవి తెల్లగా మెరిసిపోయేలా చేయడానికైతే కనుక మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత నేను కొంచెం పసుపు అనమాట, ఎక్కువ కూడా కాదు, ఎక్కువ వేసుకోవద్దు. మీరు చిటికెడు మాత్రమే పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు అనేది వంటగదిలో ఉన్న పసుపు అయినా సరే పర్లేదు. పసుపుని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు కూడా మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. మంచి పోషకాలు అనేవి దీంట్లో యాంటీబ్యాక్టీరియల్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల పళ్ళపై ఉన్న ఎంతటి గార, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మాకు గార అనేది, అలాగే పసుపు పచ్చిగా ఉన్నాయి పోవట్లేదు అనుకున్నా సరే మీరు దీన్ని యూజ్ చేయడం వల్ల చాలా త్వరగా పళ్ళపై ఉన్న గార కానీ పసుపు పచ్చిగా అన్నీ కూడా పోయి పళ్ళు అనేవి చక్కగా తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. కాబట్టి పసుపుని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చాలామంది పళ్ళు పచ్చగా ఉన్నాయని చెప్పి డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, బయట ఏవేవో కొనుక్కొని వాడుతూ ఉంటారు. అయినా సరే రిజల్ట్ రాక చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయితే, నేను చెప్పినట్లుగా ఫాలో అవ్వండి, 100% మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం చింతపండు తీసుకోండి. చింతపండు తీసుకొని ఈ విధంగా ఏదైనా ఒక చిన్న దాంట్లోకి వేసేసుకొని ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చటి వాటర్ని పోసుకున్నారనుకోండి త్వరగా నానిపోద్ది అనమాట. కాబట్టి గోరువెచ్చటి వాటర్ అయినా సరే, లేదనుకుంటే మామూలు వాటర్ అయినా సరే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది నానటానికి. కాబట్టి గోరువెచ్చటి వాటర్ అయినా సరే నార్మల్ వాటర్ అయినా పోసేసి కొంచెం సేపు అయితే కనుక ఫస్ట్ నానబెట్టుకోండి. ఒక అరగంట గంట నానబెడితే మనకి ఇది చక్కగా నానిపోద్ది అనమాట. చింతపండు రసం అనేది చక్కగా గుజ్జుగా వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోయొద్దు, కొద్దిగా వాటర్ పోసేయండి. చూసారు కదా, ఇలా నానబెట్టేయాలి. చింతపండు కూడా 100% ఆ పులుపుకి ఏంటంటే మన పళ్ళపై ఉన్న గార త్వరగా పోతుంది, అలాగే దుర్వాసన పోతుంది, అలాగే పళ్ళు మీద ఉన్న పసుపచ్చి ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. చక్కగా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలా నానిన తర్వాత కొంచెం అనమాట, ఎక్కువ కూడా అవసరం లేదు చింతపండు రసం, ఒక పావు టీ స్పూన్ వరకు చింతపండు రసాన్ని యాడ్ చేసేసి మొత్తం కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోండి. అలాగే ఎప్పటికప్పుడు పళ్ళు శుభ్రంగా ఉంచుకోండి. చక్కగా కొంచెం గోరువెచ్చని వాటర్తో ఎప్పటికప్పుడు మినిమం రోజుకి 2-3 సార్లు అయినా సరే పుక్కిలిస్తూ ఉన్నారంటే మీకు పళ్ళ లోపల ఏమన్నా క్రిములు కానీ ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా మనకి బయటకు పోయి చక్కగా శుభ్రంగా ఉంటాయి. ఖచ్చితంగా 2 సార్లు అయితే కనుక బ్రష్ చేయండి. తర్వాత మీరు యూజ్ చేసే పేస్ట్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు మీ పళ్ళకి రోజు ఎంతైతే అమౌంట్ యూజ్ అవుతుంది పేస్ట్ అనేది అనుకుంటున్నారో అంత మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా యాడ్ చేసేసుకొని పేస్ట్ ఏదైనా సరే పర్లేదు, చక్కగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా మన టిప్ అయితే కనుక రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు నేను ఇప్పుడు మీకు చెప్తాను, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న దాన్ని మీరు కొంచెం ఎలా అయితే బ్రష్ చేస్తారో సేమ్ అదే విధంగా బ్రష్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం తీసుకుంటూ బ్రష్ మీద పెట్టేసి అయినా సరే మీరు బ్రష్ చేసేయచ్చు. లేదు అనుకుంటే వేలుతో అయినా సరే చక్కగా పళ్ళ మొత్తం మొత్తం ఏది కూడా వదలకుండా పళ్ళు మొత్తం కూడా బాగా రుద్దండి. మినిమం 5 minutes, 5 to 10 minutes అయినా సరే రుద్దాలన్నమాట. ఇలా రుద్దేసి నార్మల్గా మీరు బ్రష్ చేసినట్లే చేసేయండి. దీంతో చేస్తే కనుక 100% మీ పళ్ళపై ఉన్న గార, పసుపు పచ్చిగా ఉండడం, తర్వాత స్మెల్ ఇవన్నీ కూడా పోయి చక్కగా తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. డైలీ కూడా మీరు చేయక్కర్లేదు, రోజు రోజు చేస్తే సరిపోతుందన్నమాట. మీరు రోజుకి 2 సార్లు చొప్పున రోజు రోజు ఒక 3 నెలలు వాడితే చాలు, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. డైలీ చేయాలన్నా సరే ఇబ్బంది కాబట్టి బాగా ఎక్కువగా గారుంది, బాగా పచ్చిగా ఉంటాయి అనుకుంటే డైలీ ఒకసారి యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే రోజు రోజు ఒకసారి యూజ్ చేస్తే సరిపోతుంది అనమాట. నార్మల్గా ఈవినింగ్ టైం మీరు ఏదైతే పేస్ట్ యూజ్ చేస్తారో అది యూజ్ చేస్తే సరిపోతుంది. డైలీ 2 టైమ్స్ అక్కర్లో, డైలీ 1 టైం ట్రై చేయండి, అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.